ఇటీవల కాలంలో మనం చూస్తున్న వివిధ రకాల పోటీ పరీక్షల్లో అడుగుతున్న ప్రశ్నల సరళిని చూసినట్లయితే విపత్తుల నిర్వహణకు సంబంధించి, అట్లాగే పర్యావరణంతో ముడిపడి ఉన్న అనేక సమస్యలకు సంబంధించి కానీ, పర్యావరణంతో ముడిపడి ఉన్న ఉద్యమాలకు సంబంధించిన కానీ ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. మరి ఈ కోణంలో అభ్యర్థులు మంచి మార్కులు సాధించాలి అంటే ఏ రకంగా వాళ్ళు సంసిద్ధులు కావాలి అంటే ఈ పర్యావరణానికి సంబంధించి కానీ విపత్తు నిర్వహణకు కానీ ఎటువంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది? ఈ వివరాలు తెలియజేసేందుకు మన స్టూడియోలో పోటీ పరీక్షల విశ్లేషకులు, శిక్షకులు అయిన మంచిర్యాలకు చెందిన పాదం సుధాకర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సుధాకర్ గారు.
నమస్కారం.
ముందుగా ఈ పోటీ పరీక్షల్లో ఈ మధ్య కాలంలో మనం ఈ విపత్తుల నిర్వహణకు సంబంధించిన ప్రశ్నల్ని చూస్తూ ఉన్నాం కదా, వీటికి సంబంధించి చెప్పండి, ఏ రకంగా విపత్తుల నిర్వహణకు సంబంధించి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, వీటికి అభ్యర్థులు ఎట్లా సన్నద్ధులు కావాలి, ఏ రకంగా ప్రిపేర్ కావాలి చెప్తారా?
మనం విపత్తు నిర్వహణ చట్టము 2005 సంవత్సరంలో ఏర్పడ్డది. అంటే 2005 సంవత్సరం తర్వాత నుంచి విపత్తు నిర్వహణ అంశాలను పోటీ పరీక్షల్లో అంటే తెలుగు అకాడమీ పుస్తకాల్లో యాడ్ చేయడం, ఈ 2005 సంవత్సరం తర్వాత ఈ పైన ప్రశ్నలు ఎక్కువ అడగడానికి టీఎస్పీఎస్సీ వాళ్ళు ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నారు. ఎందుకంటే విపత్తు నిర్వహణలో ఎక్కువగా నష్టాలు ఎక్కువ సంభవిస్తున్నటువంటి అంశాలు ఉన్నవి. దాని తర్వాత అందులోనే ప్రకృతిగా రావచ్చు లేదా మానవుని ప్రేరేపితంగానే కావచ్చు, ఏ విధమైన విపత్తులు అనేది ఎక్కువ వస్తున్నవి. దీన్ని 2005 సంవత్సరంలో చట్టం చేసి వివిధ అంశాలను అందులో చేర్చారు. అలా ప్రపంచ భూగోళ శాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు కూడా మనకు విపత్తు నిర్వహణలో చేర్చారు. ఇటీవల కాలం నుంచి కూడా టీఎస్పిఎస్సి వాళ్ళు కానీ ఏపీపీఎస్సి వాళ్ళు కానీ విపత్తు నిర్వహణ పైన కూడా దాదాపు 6 నుంచి 8 ప్రశ్నల వరకు అడుగుతున్నాడు. సో విపత్తు నిర్వహణ కూడా ఎక్కువ చదవాల్సి ఉంటుంది. అందులో ఉన్నటువంటి అంశాలు పుస్తకాలను ప్రామాణికంగా కాకుండా ప్రస్తుతం జరుగుతున్నటువంటి వర్తమాన అంశాలపైన ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే విపత్తు నిర్వహణలో కూడా మనం మార్కులను సాధించడానికి ఈజీగా అవుతుందిగా చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు విపత్తుల విషయానికి వచ్చినట్లయితే ఇందులో రెండు రకాలుగా మీరు విడదీసి చెప్పిన, ఒకటి ప్రకృతి సిద్ధంగా ఏర్పడే విపత్తులు, అట్లాగే కొన్ని మానవ ప్రేరేపితంగా ఎదురయ్యే విపత్తులు ఉంటాయి కదా. అయితే ముందుగా మనం ఈ ప్రకృతి సంబంధించిన విపత్తుల గురించి మాట్లాడుకుందాం. వీటిలో ఏ రకమైన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది?
ప్రకృతి విపత్తుల్లో చూసినట్లయితే భూకంపాలు, అగ్నిపర్వతాలు, సునామీ, వరదలు, కరువులు, అలాగే చక్రవాతాలు అంటే తుఫాన్లు, వీటిపైన క్వశ్చన్స్ ఎక్కువ అడగడానికి ఆస్కారం ఉంది. అందులో చూసినట్లయితే భూకంపాలు ప్రాచీన కాలం నుంచి వస్తున్నవి. కానీ అప్పటి అడగకుండా 2023 సంవత్సరంలో టర్కీలో వచ్చినటువంటి భూకంపం పైన ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంది. ఎలా అడగొచ్చు అంటే, టర్కీ భూకంప బాధితుల కోసం భారతదేశం అందించినటువంటి సాయం పేరు ఏం పేరు?
హ్మ్.
ఆపరేషన్ దోస్త్. 2015లో నేపాల్లో వచ్చినటువంటి భూకంప బాధితుల కోసం భారతదేశం అందించినటువంటి సాయం పేరు ఆపరేషన్ మైత్రి. అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలపైన ఎక్కువ ఫోకస్ చేయొచ్చు. అలాగే తుఫాన్లపైన చాలా ప్రశ్నలు అడుగుతున్నారు.
హ్మ్.
మరి తుఫాన్లో 2023 డిసెంబర్ 2 నుంచి 5 వరకు వచ్చినటువంటి తుఫాను మిచాంగ్ అనే తుఫాన్.
అవును.
మిచాంగ్ అనే తుఫాన్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. అయితే ప్రశ్న ఏ విధంగా అడగొచ్చు అంటే, మిచాంగ్ అనే పదాన్ని ఏ దేశం వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నారు.
హ్మ్.
మయన్మార్ దేశం వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే మొన్న టీఎస్పిఎస్ వాళ్ళు నిర్వహించినటువంటి ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న 2021లో మే 11 తారీఖున వచ్చినటువంటి తుఫాను అసాని అనే తుఫాన్ అని అడిగాడు.
ఆ!
అసాని అనే తుఫాన్ అంటే ఇటీవల జరిగినటువంటి అంశాలపైన అడుగుతున్నారు. అలాగే వరదలు కానీ, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో వచ్చినటువంటి వరదలు, 2015 సంవత్సరంలో చెన్నైలో వచ్చినటువంటి వరదలు, 2018 సంవత్సరంలో కేరళలో వచ్చినటువంటి వరదలు, వరదలపైన ఎంతోమంది చనిపోయారు, లేదా విపత్తు నిర్వహణ వాళ్ళు అందించినటువంటి సాయం పేరు ఏం పేరు, అలాంటి ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఉదాహరణకు చూసినట్లయితే 2015 సంవత్సరం చెన్నై వరద బాధితుల కోసం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆపరేషన్ మదాద్, అలాగే కేరళ వరద బాధితుల కోసం చేసినటువంటి ఆపరేషన్ మదద్. సో ఇవి ఇలాంటి ప్రశ్నలు ఎక్కువగా ప్రకృతి విపత్తులపైన అడిగే ఆస్కారం ఉంది.
హుహు. అయితే ఇక రెండవ అంశం మానవ ప్రేరేపిత విపత్తులకు సంబంధించి వీటి నిర్వహణకు సంబంధించి ఎట్లాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటది?
ఇక్కడ మానవుని ప్రేరేపిత విపత్తులు అంటే అందులో క్వశ్చన్లోనే సగం ఆన్సర్ ఉంది.
అవును.
అంటే ఆ ప్రమాదానికి విపత్తుకి మానవుడే కారకుడు అవుతున్నాడు.
అవును.
ప్రాచీన కాలంలో ప్రపంచ యుద్ధాలు, మొదటి ప్రపంచ యుద్ధంలో చాలామంది చనిపోయారు.
అవును.
అలాగే రెండో ప్రపంచ యుద్ధము, తర్వాత కాలం ప్రచ్ఛన్న యుద్ధము 1945 నుంచి 1992 వరకు ప్రచ్ఛన్న యుద్ధంలో కూడా దాదాపు ఒక 60 లక్షల మంది వరకు చనిపోయారు.
హ్మ్. అవును.
మరి ప్రస్తుతము బయోవార్లో ఉన్నాము. బయోవార్ అంటే ఇక్కడ వైరస్ల ద్వారా యుద్ధాలు, ఒక దేశం ఇంకొక దేశంపై దాడి చేస్తుంది.
హ్మ్.
ప్రస్తుతం ఉదాహరణకు చూసినట్లయితే కరోనా కూడా ప్రతి దేశంలో కొన్ని వేల మంది చనిపోయారు.
హ్మ్. అవును.
ఇలా ఇవన్నీ మానవుని ప్రేరేపిత విపత్తులు. వీటితో పాటు రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు మరియు అగ్ని ప్రమాదాల పైన కూడా ప్రశ్నలు అడుగుతున్నాడు.
హ్మ్.
అగ్ని ప్రమాదాల్లో ప్రశ్నలు అడిగినట్లయితే ఢిల్లీలోని ఉపహార్ థియేటర్లో అగ్ని ప్రమాదం సంభవించి సినిమా చూస్తున్నటువంటి 25 మంది ప్రేక్షకులు చనిపోయారు.
అవును.
అయితే ప్రశ్న ఢిల్లీలోని ఏ సినిమా థియేటర్ అయినా అడగవచ్చు, లేదా ఆ సినిమా థియేటర్లో ఏ సినిమా ప్రదర్శించబడుతుంది అని కూడా ప్రశ్న అడుగుతాడు.
అవును. అవును.
ఏ సినిమా అంటే బార్డర్ అనే సినిమా ఉపార్ థియేటర్లో ఢిల్లీలో అగ్ని ప్రమాదంలో సంభవించి 25 మంది వరకు చనిపోయారు.
అవును.
వీటితో పాటు తొక్కిసలాట, బాంబు దాడులు ఇవన్నీ మానవుని ప్రేరేపిత విపత్తులుగా చెప్పుకోవచ్చు. తొక్కిసలాట చూసినట్లయితే ఇటీవల కాలంలో గోదావరి పుష్కర తొలి రోజున 2015 జూలై 14న రాజమండ్రి వద్ద పుష్కరాల సందర్భంగా తొక్కిసలాట జరిగి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో చెందినటువంటి 25 మంది చనిపోయారు.
అవును.
ఇగో మానవుని ప్రేరేపిత విపత్తులో ఇలాంటి ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంది.
అయితే ఇప్పుడు ఈ విపత్తుల నిర్వహణకు సంబంధించి మాట్లాడుకున్నాం కదా, ఇక రెండవ ముఖ్య అంశం ఈ పర్యావరణంకు సంబంధించి, పర్యావరణ సమస్యలకు సంబంధించి కానీ, ఆ సమస్యలతో ముడిపడి ఉన్న పర్యావరణ ఉద్యమాల గురించి కానీ ప్రశ్నలు కూడా అడిగే అవకాశం ఉంటుంది కదా. మరి వీటికి సంబంధించి ఏ రకంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, అభ్యర్థులు ఏ రకంగా వీటికి సిద్ధం కావాలి?
పర్యావరణ అంశాలు చూసినట్లయితే అక్కడ పర్యావరణం అంటే భూమి చుట్టూ ఉన్నటువంటి గాలి, నీరు ఇవన్నీ చెప్తున్నాం.
అవును.
సో మరి వాతావరణంలో మొత్తం ఎన్ని వాయువులు ఉన్నవి అంటే నత్రజని ఎంత శాతం ఉంది, ఆక్సిజన్ ఎంత శాతం ఉంది. చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్ కార్బన్ డైఆక్సైడ్ CO2 వాతావరణంలో ఎంత శాతం ఉంది అని అడిగాడు.
అవును. అవును.
0.03%. కార్బన్ డైఆక్సైడ్ దేనికి ఉపయోగపడుతుంది?
అవును.
కిరణజన్య సంయోగ ప్రక్రియ ద్వారా వాతావరణంలో ఉష్ణోగ్రతలు పగటి సమయంలో ఎక్కువ కాకుండా రాత్రి సమయంలో తక్కువ కాకుండా ఇది చూసుకుంటూ ఉంటుంది.
అవును.
అలా పర్యావరణంలో ఆవరణాలు ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మీసో ఆవరణము, ఎక్సో ఆవరణం ఇలాంటి అంశాలపైన ప్రశ్నలు అడుగుతున్నాడు.
అవును.
చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న ఏ ఆవరణాన్ని కమ్యూనికేషన్ ఆవరణము, కమ్యూనికేషన్ లేయర్ అని పిలుస్తున్నారు. థర్మో లేదా ఐనో ఆవరణాన్ని కమ్యూనికేషన్ ఆవరణం అని పిలుస్తున్నారు.
అవును.
మరి పర్యావరణ సమస్యల్లో కాలుష్యాలు కూడా చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. కాలుష్యాలు చూసినట్లయితే గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, నేల కాలుష్యం, శబ్ద కాలుష్యం. మరి గాలి కాలుష్యంలో చూసినట్లయితే డైరెక్ట్ ప్రశ్నలు ఏ విధంగా అడుగుతున్నాడంటే భోపాల్ గ్యాస్ దుర్ఘటన 1984 డిసెంబర్ 3న మధ్యప్రదేశ్లోని భోపాల్లోని యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీలో మిథైన్ ఐసోసైనైడ్ అనే గ్యాస్ లీకేజ్ అయ్యి దాదాపు 5,000 మంది వరకు చనిపోయారు.
అవును.
చాలామంది గాయపడినారు. ఆ గ్యాస్ గాలిలో కలుషితమైపోయినది. ఇగో ఈ విధంగా రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో అణుబాంబుల వలన, లిటిల్ బాయ్ ఫ్యాట్ మ్యాన్ అణుబాంబుల వలన ఇప్పటికి కూడా జపాన్లో ఆ ప్రాంతం అంతా కలుషితమైపోయి గాలి మొత్తం కలుషితమైందిగా చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ విపత్తుల నిర్వహణ అంశమైతేనేమి, పర్యావరణ సమస్యలు, పర్యావరణ ఉద్యమాలకు సంబంధించి కానీ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ అంశాల నుంచి ప్రశ్నలు ఏ రకంగా అడిగే అవకాశం ఉందనేది మీరు చెప్పారు కదా. అయితే వీటి గురించి వీళ్ళు సిద్ధం కావడం కోసం అందుబాటులో ఉన్న పుస్తకాలు కానీ, ఎలాంటి పుస్తకాలు చదివితే ఈ అంశాలపైన అవగాహన పెరుగుతుంది, ఆ వివరాలు చెప్తారా?
ఇక్కడ పర్యావరణ సమస్యలు కానీ విపత్తుల నిర్వహణ కానీ ప్రత్యక్షంగా తెలుగు అకాడమీ పుస్తకాలు అంటూ ఏమీగా వివరించలేదు. కానీ విపత్తు నిర్వహణ పైన ప్రశ్నలు ఉన్నప్పటికీ, పుస్తకాలు తెలుగు అకాడమీ పుస్తకాలు ఉన్నప్పటికీ దినపత్రికల మీద వర్తమాన అంశాలపైన ఎక్కువ అడుగుతున్నాడు. సో మనం దినపత్రికలను బట్టి వర్తమాన అంశాలపైన అంటే ఇటీవల జరిగినటువంటి భూకంప సంఘటనలు, వరదల సంఘటనలు, అలాగే అగ్ని ప్రమాదాలు, అలాగే గాలి కాలుష్యాలు, నీటి కాలుష్యాలు జరుగుతున్నటువంటి సంఘటనలు, ఇలాంటి అంశాలు వర్తమాన అంశాలు దినపత్రికల ద్వారా మనం ఏ రోజుకారు రాసుకున్నట్లయితే మార్కులు ఈజీగా సాధించుకోవచ్చు. అయితే పూర్తిగా అవగాహన లేనట్లయితే తెలుగు అకాడమీ పుస్తకాలు ఉన్నాయండి. తెలుగు అకాడమీ పుస్తకాల ద్వారా కూడా అంశాన్ని నేర్చుకోవచ్చు.
చాలా సంతోషం సుధాకర్ గారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో అడిగే విపత్తుల నిర్వహణ అంశం కానీ, పర్యావరణ సమస్యలు కానీ, పర్యావరణ ఉద్యమాలకు సంబంధించిన కానీ ప్రశ్నలు ఏ రకంగా వచ్చే అవకాశం ఉంటుంది, మరి వీటికి అభ్యర్థులు ఏ రకంగా చదువుకోవాలి, ఏ రకంగా సిద్ధం కావాలి అనే విషయాలను గురించి చక్కగా చెప్పారు. మరి ఎవరైతే అభ్యర్థులు ఈ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు ఈ కోణంలో చదువుతారని ఆశిస్తూ ఈ చక్కటి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.